ఘనమైన ఆకుపచ్చ అడవి. ఆకలితో ఉన్న కోతి నదిలో తేలుతున్న కొబ్బరికాయను చూసింది. కోతి ఉత్సాహంతో దూకుతూ, నాది, నాది, ఈ కొబ్బరికాయ నాకు రోజులకు సరిపోతుంది. జింక పక్కన ఉమ్మెత్త గడ్డి తింటూ శాంతంగా, స్నేహితుడా, నది ప్రవాహం బలంగా ఉంది. వదిలేయి, చెట్లపై పండ్లు పుష్కలంగా ఉన్నాయి. కోతి సలహాను పట్టించుకోకుండా భారీ కొబ్బరికాయను లాగడానికి ప్రయత్నిస్తుంది. చివరికి అది మునిగిపోతుంది. కొబ్బరికాయను వదిలేస్తుంది. కోతి కొంగలోకి వచ్చి ఊపిరి ఆడుస్తూ, నేను ఎందుకు వినలేదు? నా దురాశ నన్ను ముంచేసింది. జింక పడిపోయిన మామిడిపండు వైపు తోస్తూ, ప్రకృతి ఉచితంగా ఇస్తుంది, మనకు నిజంగా అవసరమైనది మాత్రమే తీసుకోవాలి. నీతి: దురాశ ముంచివేస్తుంది, తృప్తి తేలుస్తుంది.